ముఖ్యంగా క్రైస్తవుల్లో ఐక్యత అయితే చాలా కావాలంటే, ఎందుకంటే ఒకళ్ళు పైకి వెళ్తున్నారంటే ఇంకోళ్ళు దింపేయడానికి ట్రై చేయకండి దయచేసి. అందరూ ఒకళ్ళొకళ్ళు, చిన్న సంఘమైనా, చిన్న పాస్టర్ అయినా, చిన్న చర్చ్ అయినా, అది పెద్ద చర్చెస్ సపోర్ట్ చేయాలి. అందరూ ఒక మంచి సపోర్ట్తో అందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఈ క్రిస్మస్ అంటే మనం ఎంత స్ట్రాంగ్ అన్నది మనం అప్పుడే మనం ఇతరులకి చెప్పగలం. సో అది మన మధ్యలో ఉండాలని, అది నా పర్సనల్ ఎక్కడో నేను నాకు అనిపించింది, కొంచెం తేడా ఉంది అలా అని అనిపించింది. అది నాకు తెలిసిన వరకు నిజమే అని నేను అనుకుంటున్నాను అది. సో ఈ క్రిస్మస్ సందర్భంగా అందరికీ, మీకు, నాకు, నా పిల్లలకి, మీ పిల్లలకి, మీ కుటుంబానికి, నా కుటుంబానికి, అందరికీ, ప్రతి ఒక్కరికి దేవుడు మనకు తోడు ఉండి ఈ 2025 ఇంతవరకు కాచి కాపాడాడు.